నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
విజయవాడకు పాదయాత్రగా వెళ్లే భవానీలకు రేడియం స్టిక్కర్లు అతికించిన bhimadole సిఐ, ఎస్ఐ సిబ్బంది. విజయవాడ దుర్గమ్మ దర్శనానికి కాలినడకన వెళుతున్న భవానీలు ప్రయాణ సమయంలో జాగ్రత్తలు పాటిస్తూ అప్రమత్తంగా ఉండాలని bhimadole సిఐ యూజే విల్సన్ సూచించారు. ఆదివారం రాత్రి bhimadole మండలం సూరప్పగూడెం వద్ద జాతీయ రహదారిపై కాలినడకన విజయవాడ వెళ్తున్న భవానీ భక్తులకు bhimadole CI UJ Wilson, SI Sudhakar, సిబ్బంది రేడియం స్టిక్కర్లను అతికించారు. ప్రయాణ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను సీఐ వివరించారు. ఈ సందర్భంగా సీఐ విల్సన్ మాట్లాడుతూ, విజయవాడ కాలినడకన వెళ్లే భవానీ భక్తులు రాత్రి సమయంలో ప్రమాదాలకు గురవుతున్నారని, వారిని ప్రమాదాల నుంచి కాపాడేందుకు వాహన డ్రైవర్లకు భవానీల ఉనికి తెలిసే విధంగా రేడియం స్టిక్కర్లు అతికించడం జరిగిందన్నారు. ఏలూరు జిల్లా ఎస్పీ శివకిషోర్ ప్రత్యేక శ్రద్ధతో కాలినడకన భవానీ భక్తులకు జరుగుతున్న రోడ్డు ప్రమాదాలను అరికట్టేందుకు జిల్లాలో కార్యక్రమం చేపట్టినట్లు సీఐ వెల్లడించారు. కార్యక్రమంలో ఎస్ఐ why Sudhakar, Bhimadole police సిబ్బంది పాల్గొన్నారు.
అర్ధరాత్రి సమయాల్లో వెళ్ళిపోయేటప్పుడు రోడ్డు మీద నడిచి వెళ్తే యాక్సిడెంట్లు అవుతాయి. అలాగే నడిచి వెళ్ళేటప్పుడు కూడా ఎర్లీగా మళ్ళీ తెల్లారుజామున ఎప్పుడు నడక ప్రారంభించాలి, రాత్రి కూడా ఆపేయాలి. అలాగే నడిచేటప్పుడు కూడా రోడ్డుకి ఎడం పక్కన జాగ్రత్తగా నడవాలా. వెనకాల ఇలాగ ఏదైనా ఇప్పుడు అంటించినట్టు ఇలాంటి స్టిక్కర్ ఒకటి అంటించుకుంటే, రేడియం స్టిక్కర్ లాంటివి అంటించుకుంటే ఏమవుతుందంటే వచ్చే వెనకాల వచ్చే వెహికల్స్కి మీరు కనపడతారు, మనిషి ఉన్నారనే విషయం తెలుస్తుంది. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ తీసుకుని జాగ్రత్తగా ఉండండి, వేసుకున్నాడు వెళ్ళిపోతుంది.
అది మీరు కూడా.
ఒకసారి సార్, స్వామి ఒకసారి ఉండండి.
అది మీరు కూడా.
అర్ధరాత్రి సమయాల్లో వెళ్ళిపోయేటప్పుడు రోడ్డు మీద నడిచి వెళ్తే యాక్సిడెంట్లు అవుతాయి. అలాగే నడిచి వెళ్ళేటప్పుడు కూడా ఎర్లీగా మళ్ళీ తెల్లారుజామున ఎప్పుడు నడక ప్రారంభించాలి, రాత్రి కూడా ఆపేయాలి. అలాగే నడిచేటప్పుడు కూడా రోడ్డుకి ఎడం పక్కన జాగ్రత్తగా నడవాలా. వెనకాల ఇలాగ ఏదైనా ఇప్పుడు అంటించినట్టు ఇలాంటి స్టిక్కర్ ఒకటి అంటించుకుంటే, రేడియం స్టిక్కర్ లాంటివి అంటించుకుంటే ఏమవుతుందంటే వచ్చే వెనకాల వచ్చే వెహికల్స్కి మీరు కనపడుతుంది, మనిషి ఉన్నారనే విషయం తెలుస్తుంది. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ తీసుకుని జాగ్రత్తగా చేయాల్సిన విషయం ఏంటంటే, ఇది అంతమంది కూడా చెప్పాలి. అలాగా రోడ్డు పక్కన నడిచి వెళ్ళేటప్పుడు ఇలా ఈ జాగ్రత్తలు తీసుకుని జాగ్రత్తగా నడవాలి. కాబట్టి అందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని మీరు నడవాలి. పోలీసు తరఫున, ఎస్పీ గారి తరఫున అందరికీ తెలియజేస్తున్నాను ఈ విషయాన్ని. మిగతా విషయం మనం ఈరోజు ఏలూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నేషనల్ హైవే మీద నడిచి వెళ్తున్నటువంటి భవానీలందరికీ తగు జాగ్రత్తలు సూచనలు చేయడం జరిగింది. అందులో భాగంగా bhimadole పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న హైవే మీద వెళ్తున్నటువంటి భక్తుల్ని కొంతమందిని ఆపి వారిని ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి వాళ్ళని హెచ్చరించి, తగు నిర్ణీత సమయం దాటిన తర్వాత వాళ్ళందరినీ వాళ్ళ యొక్క అకామిడేషన్లో రెస్ట్ తీసుకుని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ నడవాల్సిందిగా సూచించడం జరిగింది. కొంతమంది నడిచి వెళ్తున్నటువంటి భక్తులకి రేడియం స్టిక్కర్స్ అవి అంటించి ఈ జాగ్రత్తగా రోడ్డుకి ఎడమ పక్క నడపాలని చెప్పి వాళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. bhimadole సబ్ ఇన్స్పెక్టర్ సుధాకర్ మరియు నేను మా బృందం అంతా ఈ కార్యక్రమాన్ని ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం చేయడం జరిగింది. ఈ రేడియం స్టిక్కర్స్ అంటించడం వల్ల రోడ్డుకి ఎడమ పక్కన నడిచి వెళ్ళేటప్పుడు వెనక వచ్చే వాహనాలకి ఈ రేడియం రిఫ్లెక్ట్ అయ్యి ముందు వెళ్తున్న మనిషి కనిపిస్తాడు. లేని పక్షంలో ఈ రెడ్ డ్రెస్ వల్ల ఏమవుతుందంటే దగ్గరకు వచ్చే వరకు మనిషి నడుస్తున్నాడు అనే విషయం వాళ్ళకి వెహికల్స్ తెలియక, వెహికల్లో ఉండే నడిపే డ్రైవర్లకి అర్థం కాక చాలా ప్రమాదాలకి గురవుతున్నాయి. ఈ ప్రమాదాలని నివారించడం కోసమే ఈ రేడియం స్టిక్కర్స్ ఈ ప్రోగ్రామ్ అంతా ఎస్పీ గారు ఆర్గనైజ్ చేయడం జరిగింది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.